hyderabad ghmc పరిధిలో హైడ్రా సృష్టిస్తున్న కలకలం హైకోర్టును తాకింది. హైడ్రా అత్యుత్సాహం పట్ల హైకోర్టు ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. హైడ్రా చీఫ్ రంగనాథన్ని ఒక విధంగా మందలించింది కూడా సీరియస్గా. అయినా హైడ్రా అనేది దాని నిబంధనల ప్రకారం ఏంటంటే ఒక కూల్చివేతలు ఒక్కటే కాదు, చివరికి ట్రాఫిక్ని కూడా క్లియర్ చేయాలి. ఇంతవరకు ఎప్పుడైనా దాని మీద దృష్టి సారించారా? ఎందుకు సారించలేదు? శని ఆదివారాల్లో పనిచేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటూ ప్రశ్నించింది హైకోర్టు, తెలంగాణ హైకోర్టు. ఈ విచారణ సందర్భంగా హైడ్రా చీఫ్ రంగనాథ్ ఏం చేసిందంటే అమీన్పూర్ తహసీల్దార్ కార్యాలయం నుంచి వర్చువల్గా కోర్టుకు హాజరైన ఆయన ఆయన ప్రశ్నించింది, మీరెందుకు శని ఆదివారాల్లో పనిచేస్తున్నారు, కారణం ఏంటి అని. రాజకీయ నాయకుల మెప్పు కోసము, అధికారులు చెప్పిండ్రనో వాళ్ళని తృప్తిపరచడం కోసం మీరు అత్యుత్సాహం ప్రదర్శిస్తే భవిష్యత్తులో ఇబ్బందులు పడేది మీరే అంటూ అటు తహసీల్దారులు అయితే ఇతర అధికారులు కూడా పరోక్షంగా హెచ్చరించింది. ఇంకోటి ఏంటంటే వారాంతంలో సాయంత్రం ఆరు తర్వాత కూల్చివేతలు వద్దు అని గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును మీరు ఉల్లంఘిస్తున్నట్టే కదా. ఇలాంటి చట్ట ప్రకారం నడుచుకోకపోతే ఇబ్బందుల పాలయ్యేది మీరే. ఇప్పుడు హైడ్రా అనేది నియామకం చాలా అభినందనీయం, కానీ హైడ్రా పని చేస్తున్న పనితీరు మాత్రమే అభిలాష, అది మన బాధపడాల్సిన అంశం. ఇది ఇలాగే కొనసాగితే హైడ్రా కోసం వచ్చిన జీవో ఉంది కదా, దాని మీద స్టే ఇవ్వాల్సి వస్తుంది అని చెప్తూ ప్రస్తుతం యథాస్థితిని కొనసాగించండి అంటూ కోర్టును వాయిదా వేసింది. మొత్తానికి ఈ హైడ్రా అధికారులు చూపిస్తున్న అత్యుత్సాహం మొదటి నుంచి అదే చెప్తున్నాను. ఏంటంటే ఎవరో వాస్తవానికి ఏంటంటే దానికి రిజిస్ట్రేషన్స్ వేరే అది లోకల్ వాడి అధికారుల అనుమతులు తీసుకుంటారని ఇల్లు కట్టుకుంటారు పేదవాడు. కానీ శాఖల సమన్వయ లోపం వల్ల ఇలాంటి అనుమతి లేదంటూ కూల్చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ మన ఏమంటామంటే మన ఎఫ్టిఎల్ అనే దాన్ని ఎవరు నిర్ధారించరు, దాన్ని నిర్ధారించకుండా ఎలా కూల్చేస్తారు, ఇది అత్యుత్సాహం కదా అని కూడా ప్రశ్నించింది హైకో తెలంగాణ హైకోర్టు. సో హైడ్రా అధికారుల అత్యుత్సాహం సామాన్య ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తుంది అనే అంశాన్ని స్పష్టం చేసింది తెలంగాణ హైకోర్టు. ఇప్పటికైనా హైడ్రా చీఫ్ కాస్త ఆలోచించాలి. వాస్తవానికి దాన్ని ఎవరిది ఒక స్థలం ఆక్యుపై జరిగి అక్కడ ఇల్లు కడితే ఆక్యుపై చేసింది ఎవరు, ఇల్లు కట్టింది ఎవరు? ఆక్యుపై చేసి ఎవరో ఇంకొకరికి అమ్మి అమ్మితే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ రెడీగా చూపిస్తే ఉత్తర అంటే దా పర్మిషన్ ఇచ్చిన అధికారులు తప్పు. వాళ్ళ ఇంటిని కూల్చగలుగుతారా? లేదు కదా. వాళ్ళ మీద చర్యలు తీసుకునే ప్రయత్నం చేయండి ముందు. అలా కాకుండా ఇంట్లో ఉండరు కానీ ఎలా పడితే అలా రాత్రి రాత్రి పోయి కొలగొట్టేస్తే ఆ ఇంటి యజమాని పరిస్థితి ఏంటి అంటే సామాన్య మానవులు ఇబ్బందులు పడుతున్నారు, ఇకనైనా చూసుకొని పోండి. ప్రస్తుతం యథార్థ స్థితిని కొనసాగేది. అమీన్పూర్ కూల్చివేతల విషయంలో కొన్ని పిటిషన్లు దాఖలైనాయి.
దాదాపు ఇరవై దాకా లంచ్ మౌంట్ పిటిషన్స్ వచ్చినాయట. దాన్ని సీరియస్గా తీసుకుని హైకోర్టే దీన్ని సీరియస్ తీసుకొని విచారణ జరిపింది. ప్రస్తుతానికి వాయిదా వేసింది, యథార్థ స్థితిని కొనసాగించమని చెప్పింది. సో హైడ్రా అత్యుత్సాహం అనేది రంగనాథన్ మీద హైకోర్టు ఆగ్రహానికి కారణమైంది. ఆయన చీఫ్ కాబట్టి తప్పదు, ఆయనకు అనుభవించాలి.